ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ రోజున ఎఫిసీ సంఘములో లేదా ఎఫిసీ పట్టణములో ఏం జరిగిందో ఈరోజు చూద్దాం. నిన్నటి వాక్యములో ప్రకటన గ్రంథాన్ని మొదటి సంఘ దూతకు రాసినటువంటి విషయాలు నిన్న వాక్యంలో చెప్పారు. ఈరోజు ఎఫిసీ యొక్క ఆ పట్టణం యొక్క చరిత్ర గురించి చెప్పబోతున్నాను. తర్వాత రేపు ఎఫిసీ పత్రికను గురించి చెప్పబోతున్నాను. ఈ ఎఫిసీ పట్టణములో అపోస్తుడైనటువంటి యోహాను గారు యొక్క యోహాను సువార్త రాసింది ఎఫిసీ పట్ ఎఫిసీ పట్టణంలోనే. యోహాను గారు, అపోస్తుడైన యోహాను గారు పరిచర్య చేసింది కూడా ఎఫిసీ పట్టణంలోనే. ఈ ఎఫిసీ పట్టణం గారు ఇక్కడ ఎఫిసీ పట్టణంలో పరిచర్య చేశాడు. అయితే ఎఫిసీ పట్టణం పరిస్థితి ఏంటి? ఎఫిసీ పట్టణాన్ని గురించి కొన్ని విషయాలు మనము చూద్దాం. మొట్టమొదటిగా సువార్తను ప్రకటించి ప్రకటన చేసింది ఈ ఎఫిసీ పట్టణంలో ఎక్కువ శాతం అకుల ప్రిస్కుల్ల. ఈ అకుల ప్రిస్కుల్ల అనేటువంటి వారు ఈ పరిచర్యని ఇక్కడ ప్రారంభించారు. తిమోతి గారు ఇక్కడ బిషప్గా కూడా పనిచేశాడు. అదే రీతిలో అపోస్తుడైన పౌలు గారు ఆయా సమయాల్లో ఈ ప్రాంతానికి వచ్చి సంఘస్థుల్ని బలపరిచాడు. అదే రీతిలో అపోల్లో అపోల్లో యూదుడు తీవ్రమైనటువంటి ఆవేదన, లేఖన పరిశోధన కలిగిన వాడై ఈ ప్రాంతంలో పరిచర్య చేశాడు. ఈ ఎఫిసీ పట్టణంలో ఈ ఎఫిసీ పట్టణంలో ప్రాముఖ్యంగా అర్తెమిదేవి అనేది ఒక పెద్ద మహాదేవి అని వారు ఓ పెద్ద దేవాలయము ఆ ప్రాంతాల్లో ఉంది. ఇక్కడ చాలామంది ఈ అర్తెమిదేవికి గుడులు, గోపురాలు, శిలలు, బొమ్మలు తయారు చేసి అమ్ముకుంటూ ఉంటారు. అమ్ముకొని మంచి వ్యాపారం జరుగుతూ ఉంటుంది. ఆ సమయాల్లో ఇక్కడ సువార్తను ప్రకటించడం ద్వారా అనేక మంది యేసయ్య బిడ్డలుగా మార్చబడ్డారు. బాప్తీసాలు తీసుకున్నారు, పరిశుద్ధాత్మను పొందుకున్నారు. అందువలన ఈ అర్తెమిదేవి యొక్క పవర్ పోతుందని, ఇక మన గుడికి ఎవరూ రారని ఈ యొక్క పద్దెనిమిదవ అధ్యాయంలో అపోస్తుల కార్యాల్లో మనం గమనించవచ్చు. అర్తెమిదేవి మహాదేవి, అర్తెమిదేవి మహాదేవి అని అరిచి ఓ పెద్ద ఒక భయంకరమైనటువంటి గొడవని వాళ్ళు చేశారు. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అర్తెమిదేవి యొక్క భక్తులు క్రైస్తవుల మీద తిరుగుబాటు చేశారు. ఓ పెద్ద గొడవే జరిగింది. దుమ్మిగా వాళ్ళు వీళ్ళ మీదకి వచ్చారు. ఇది ఇక్కడ జరిగినటువంటి సందర్భం. వాక్యానుసారంగా గమనించినట్లయితే తర్వాత అలెగ్జాంద్రియా వాడైన అపోల్లో అని ఒక యూదుడు ఆత్మ యందు తీవ్రత పడి యోహాను బాప్తిసం మాత్రమే తెలుసుకుని వాడై యేసయ్యను గురించినటువంటి సంగతులు వివరముగా చెప్పి బోధించుచు సమాజ మందిరంలో ధైర్యముగా మాట్లాడుచు ఉండెను. ఆ రోజుల్లో ఈ అపోల్లో అనేటువంటి వ్యక్తి లేఖనాల పరిశోధనలో తీవ్రత కలిగిన వాడై దేవుని వాక్యమును ప్రకటిస్తూ అతను నమ్మిన సత్యాన్ని తెలియజేస్తున్నాడు. కానీ అతనికి పూర్తిగా ఇంకా అర్థం కాని విషయాలు కొన్ని ఉన్నాయి. అదేంటంటే అతను యోహాను గారి బాప్తిసం మాత్రమే తెలుసుకున్నాడు, కానీ పరిశుద్ధాత్మ గురించి అతనికి తెలియదు. ఈ రోజుల్లో కూడా చాలామంది యోహాను గారి బాప్తిసం వరకే, పరిశుద్ధాత్మ గురించి మాకు అవసరం లేదులే అన్నట్టుగా ఉంటారు. కానీ ఆ అనుభవం అనేటువంటిది కూడా క్రైస్తవులకి చాలా అవసరం. ఆ అనుభవంలోకి మనం రావాలి. పరిశుద్ధాత్మ అనుభవం కూడా పొందాలి. పొంది విచ్చలవిడిగా ఉండడం కాదు, కానీ ఆత్మానుసారంగా జీవిస్తూ తమ తాము కాపాడుకుంటూ ఉండాలి. ఎఫిసీ పట్టణంలో జరిగిన సందర్భం. అలాగే పౌలు గారు అనేక రీతులుగా అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగిస్తున్న సమయాల్లో అపోస్తుల కార్యం పంతొమ్మిది అధ్యాయం పదకొండవ వచనం, దేవుడు దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములు చేయించెను. అతని శరీరముకు తగిలిన చేతిగుడ్డలు, నడికట్లు రోగులకు తెచ్చినప్పుడు రోగులు వారిని విడిచి, రోగములు వారిని విడిచిన, దెయ్యాలు కూడా విడిచి వెళ్ళిపోయినాయి. దెయ్యాలు కూడా వదిలి వెళ్ళిపోయినాయి. మాంత్రికులు పదమూడవ వచనంలో మాంత్రికులు దేశ సంచారము చేయుచు మాంత్రికులు కొందరు యూదులు యూదులు పౌలు ప్రకటించుచు యేసయ్య తోడు మిమ్మల్ని ఉచ్చాటన చేయుచున్నామనే మాట చెప్పి దెయ్యములను పట్టిన వారి మీద ప్రభు అయిన యేసు నామములో ఉచ్చరించారు. కొంతమంది ఈ యొక్క మంత్ర విద్య తెలిసిన వారు పౌలు గారు సింపుల్గా పోగొడుతున్నాడు దెయ్యాలను, మరి మనం ఎందుకు పోగొట్టకూడదు, ఒక పెద్ద విద్య అదే అని యేసయ్య నామాన్ని ప్రకటించడం మొదలుపెట్టాడు.
యేసయ్య నామాన్ని ప్రకటిస్తూ ఉన్నప్పుడు ఆ దెయ్యాలు ఏం చేశాయంటే, మాకు పౌలు తెలుసు, దేవుడు తెలుసు, మీరెవరు అని ఆ దెయ్యాలు ఎగిరి పట్టుకొని వారిని లొంగదీసి వారిని కొట్టినప్పుడు వారు పారిపోయినారు, గుడ్డలతో కూడా వదిలేసి పారిపోయినారు. ఇది జరుగుతున్న సందర్భాలు. ఈ విషయం ఎఫిసీ పట్టణంలో తెలిసింది. ఏది పౌలు గారి ద్వారా ఇంత అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, గొప్ప కార్యాలు జరుగుతున్నాయని ఎఫిసీ పట్టణంలో తెలిసింది. మంత్రవిద్య నేర్చుకున్న అనేక మంది తమ పుస్తకములు తెచ్చి తగలబెట్టేశారు. ఆ పుస్తకముల విలువ ఇంచుమించుగా యాభై వేల వెండి రోకలు, యాభై వేలు. ఎందుకంటే యేసయ్య నామం అంత బహుగా ప్రకటించబడింది. యేసయ్య నామమే, ఆ నామంలోనే రక్షణ, మరొక నామంలో రక్షణ లేదు అని ప్రకటించబడింది. ఈ సమయంలో దేమేత్రి అను ఒక కంసాలి అర్తెమి దేవికి వెండి గుళ్ళను చేయించుట వలన పని వారికి మిగుల లాభము కలుగుచుండెను. లాభం లాభం కావాలి కానీ వీళ్ళకి రక్షణ అవసరం లేదు. కడుపు కూడు కావాలి కానీ పరలోకం పడలేదు. అలాంటి మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళు మీకు తెలియదు. అయితే చేతులతో చేయబడినవి మీ దేవతలు కావని ఈ పౌలు చెప్పి ఎఫెసీలో మాత్రమే కాదు, దాదాపు ఆసియా అంతా ప్రకటిస్తూ ఉన్నాడు. బహు జనాలని తిప్పేశాడు. మీరు చూస్తున్నారు, వింటున్నారు, వెళ్తున్నారు అని చెప్పాడు. అయితే వారిలో కొంతమంది భక్తులు ఏం చేశారంటే రౌద్రముతో నిండుకొని ఎఫెసీ దేవి అర్తెమి దేవి మహాదేవి, అర్తెమి దేవి మహాదేవి అని కేకలు వేశారు. దేమేత్రి అతనితో కూడా ఉన్న కొంతమంది కపటోపాయం చేత పౌలుని, శీలలను, అక్కడున్న క్రైస్తవులను బాధపరచడానికి ప్రయత్నం చేశారు. ఇలాగా దేశమంతా, ఆ ప్రాంతమంతా గలిబిలిగా మార్చబడింది. ఎఫెసీ పట్టణం అంతా కూడా గలిబిలిగా మార్చబడింది. అప్పుడు కొంతమంది పెద్దలు వచ్చి అసలు ఏంటి ప్రాబ్లం, ఏం జరిగింది అంటే, అయ్యా వాళ్ళ దేవుణ్ణి వాళ్ళు ప్రకటిస్తున్నారు, అందులో తప్పేముంది? వాళ్ళ దేవుణ్ణి వాళ్ళు ప్రకటిస్తున్నారు, మీ దేవుణ్ణి మీరు ప్రకటిస్తున్నారు. మీ గుడి దగ్గరకు వచ్చారా? మీ గుడి ఏమైనా దోశారా? మీ బొమ్మల్ని ఏమైనా కొట్టారా? మరి అది తప్పు కదా. వాళ్ళు ఎక్కడో ప్రార్థనలు చేసుకుంటున్నారు, వారితో మీకేం పని? ఒకవేళ వ్యక్తిగతంగా మీకేమైనా వాళ్ళ మీద కక్ష ఉందా? వ్యక్తిగతంగా వాళ్ళ మీద కోపం ఉందా? అయితే మీరు మీరు చూసుకోండి. ప్రజల్ని రెచ్చగొట్టబాకండి, మత కలహాలు తీసుకురాబాకండి అని ఒక పెద్ద తీర్పు చెప్పడంతో అక్కడ సద్దుమణిగింది, ఆ గొడవ సద్దుమణిగింది. ఆ రోజు సద్దుమణిగింది, మరలా రేగుతూనే ఉంది, ఇప్పటికీ రేగుతూనే ఉంది. కాబట్టి యేసయ్య రక్షకుడు, విమోచకుడు, సత్యవంతుడు, పరలోక రాజ్యం ఇచ్చేవాడు, విడుదల ఇచ్చేవాడు. ఈ వాక్యం విన్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. ఈ వాక్యాలు ప్రతిరోజు ఏదో ఒక రీతిలో దేవుని వాక్యాలు ప్రకటిస్తూ ఉన్నాను. మరి మీరు ప్రోత్సహిస్తారని ఆశిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రైజ్లార్డ్.